आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है, कृपया कुछ समय पश्चात प्रयास करें। कृपया कुछ समय पश्चात प्रयास करें।
మన మంత్రి మల్లారెడ్డి జోకర్ మల్లన్న, జోకర్ మల్లన్న అని ఏమని అంటారు. జోకర్ మల్లన్న ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, ఖబర్దార్ చెప్తున్నా. రేవంత్ అన్న అర్రే తురే అని మాట్లాడే అర్హత నీకెక్కడిది? నువ్వు ఒక జోకర్ మల్లన్న, నీ అసెంబ్లీలో కూర్చొని నువ్వు మాట్లాడుతుంటేనే మీ మంత్రి కేటీఆర్ గారు, మీ సీఎం గారు నవ్వుకొని నవ్వుకొని చచ్చిపోతారు. జోకర్ మల్లన్న నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఏమనుకుంటున్నావు? మా అన్న నీ మీద పోటీ చేసేది నీ అల్లుని ఎవడో కొట్టిండు నీకు తెలియదా? మా అన్నకు నీకు పోలికనా? మేడ్చల్ల నువ్వు నేను రాజీనామా చేస్తా, మంత్రికి రాజీనామా చేస్తా, ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తా, నువ్వు మల్కాజిగిరి ఎంపీ రాజా, మా అన్నకు నీకు ఇక్కడ పోలిక? మంత్రి మల్లారెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకో జోకర్ మల్లన్న, మంచిగా ఉండదు. ఇంకోసారి ఉల్టా పల్టా మాట్లాడితే ఫోన్లు చేస్తున్నాం, కట్ చేసి పెడుతున్నావు, మంచిగా ఉండదు నువ్వు అనుకుంటున్నావు. కనీసం ఇంట్లోకించి కూడా వెళ్ళవు, బయటికించి ఇష్టం వచ్చినట్టు సాలే బీలే అని మాట్లాడుతున్నావా? ఏమనుకుంటున్నావు? ఖబర్దార్, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళావు, ఏమనుకుంటున్నావు? నీకు మన్నతోటి పోలికింది, మన్న మీద నువ్వు పోటీ చేస్తావు, డిపాజిట్ గల్లంత అవుతుంది. మీ సీఎం కేసీఆర్ పోటీ చేసినావు, డిపాజిట్ గల్లంతది. వచ్చేది 2022 లేదా 23లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, సోనియమ్మ రాజ్యం వస్తుంది. అక్కడ సెంట్రల్ వచ్చేసి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే అన్న సీఎం అవుతాడు. ఇంట్లోకి వెళ్ళి కాదు, నీ మొత్తం దొంగ స్కామ్లు నీవన్నీ మొత్తం అందరు గుంజుకొని మొత్తం పొలాలన్నీ గుంజుకొని పెట్టిన ఒక కాలేజ్ చక్కగా ఉండదు, ఒక హాస్పిటల్ ట్రీట్మెంట్ చక్కగా ఉండదు. పోయి హాస్పిటల్ నువ్వు తిరగం పబ్లిక్ చెప్తారు నీ హాస్పిటల్ దగ్గరికి, నీ కాలేజ్ దొంగ సర్టిఫికేట్, నీ వ్యవస్థనే దొంగ. జోకర్ మల్లన్న ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, కబడ్దార్, ముక్కు కోస్తాం ఏమనుకుంటున్నావు? కబడ్దార్, రేవంత్ అన్న ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. రేవంత్ అన్న మీద పోటీ చేసి అర్హత ఉన్నది నీకు? నువ్వు ఒక జోకర్వి, అసెంబ్లీలో కూర్చొని నువ్వు జోకులు వేస్తుంటే మంత్రి కేటీఆర్, సీఎం గారు అందరు మీ మంత్రివర్గం, నీ ఎమ్మెల్యేలు కూర్చొని నవ్వుకుంటా నవ్వుకుంటా ఉంటారు. నువ్వు ఒక ఏమంటారు మన నీకు వాళ్ళు కూడా చక్కగా రావు, వాళ్ళు రాయనికి వస్తుందా నీకు? ఏ పాల డబ్బా వేజ్ చేసినా అది చేసినా అని చెప్పి ఇంతకు ముందు కూడా నోరు జారినా ఇంకోసారి కూడా నోరు జారితే నాలుక గిరుతాం బిడ్డ, ఏమనుకుంటున్నావు? ఖబర్దార్ కొడక, ఏమనుకుంటున్నావు? ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళావు కొడక, ఏమనుకుంటున్నావు? నీ మీద పోటీ చేసి
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.